హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు rava kesari ఏ విధంగా చేసుకుంటామో చూద్దాం రండి. ఈ rava kesari అనేది ఈ కొలతల్లో చేసుకుంటే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కొంచెం వేసుకోవాలండి. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. నెయ్యిలోకి ఒక గ్లాస్ రవ్వనైతే తీసుకొని నేను ఇప్పుడు ఈ రవ్వ కేసరిని అయితే తయారు చేసుకుంటున్నాను. రవ్వ అనేది బాగా వేగాలండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకోవైపు ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. వాటర్ ఈ విధంగా బాగా మరిగిన తర్వాత అందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. రవ్వనైతే మనం బాగా వేయించుకోవాలండి. రవ్వ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న వాటర్ని అయితే ఇందులో వేసేయాలండి. రవ్వ బాగా వేగింది కదండి, వాటర్ కూడా బాగా మరిగాయి కనుక ఉండలైతే ఏమీ కట్టకుండా ఇది బాగానే ఉంటుందండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే బాగా ఉడుకుతుందండి. ఈ విధంగా దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలండి. మనం ఒక గ్లాస్ రవ్వనైతే తీసుకున్నాం కదండి. ఒక గ్లాసు హాఫ్ అయితే పంచదార తీసుకోవాలండి. మీరు ఇంకా ఎక్కువ తీపి కావాలనుకుంటే మరొక 2 స్పూన్స్ పంచదారను అయితే వేసుకోవచ్చండి. పంచదారతో rava kesari నచ్చదు అనుకుంటే బెల్లం పొడి వేసి కూడా ఈ రవ్వ కేసరిని తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా దగ్గర అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుంటే ఈ rava kesari అనేది రెడీ అయిపోతుందండి.
RavaKesari అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please subscribe my channel.